హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో జిలేబీలు చూపిస్తున్నానండి. జిలేబీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ఎవరికైనా చాలా ఇష్టం కదా. కానీ ఇంట్లో చేసుకోవాలంటే ఎవరికి సరిగా టిప్స్తో తెలియదు కదా. అలాంటి వాళ్ళ కోసం ఇక్కడ కొన్ని టిప్స్తో సహా చూపిస్తున్నానండి. ఇలా నేను చూపించే ప్రాసెస్లో చేశారంటే వంట రాని వాళ్ళు కూడా ఈజీగా జిలేబీని చేయగలుగుతారు. చూస్తుంటేనే మీకు తెలిసిపోతుంది కదా ఎంత జ్యూసీగా వచ్చిందో. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా స్టవ్ పైన వెడల్పుగా ఉన్న ప్యాన్ ఒకటి పెట్టుకొని దాంట్లోకి ఒక కప్పు పంచదార వేసుకోవాలి. అలాగే అరకప్పు నీళ్లు పోసుకోవాలి. మీరు పంచదార ఎంత తీసుకుంటారో దాంట్లోకి హాఫ్ వరకు నీళ్లు తీసుకోవాలండి. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి పంచదార చేసుకోండి, అప్పుడు మీకు కరెక్ట్గా తెలుస్తుంది. మీరు ఒకవేళ పాకం ఎక్కువ ఉండాలంటే ఎక్కువ కూడా చేసుకోవచ్చు. చూడండి, పంచదార కరిగిపోయింది కదా. బాగా కరిగాక ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి పంచదారను ఉడికించుకోవాలి పాకంని. ఇలా ఉడుకుతున్న టైంలోనే దీంట్లోకి కొద్దిగా ఇలాచీ పౌడర్, అలాగే నేను జిలేబీ కొంచెం రెడ్ ఆరెంజ్ రెడ్లో రావడం కోసం కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇంట్లో చేసుకునే దానికైతే అవసరం లేదండి, డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. కానీ వీడియో కాబట్టి కొంచెం కలర్ఫుల్గా ఉండడం కోసం మాత్రం వేసుకుంటున్నాను. ఈ ఫుడ్ కలర్ అంతా కరిగిపోయాక జస్ట్ ఇలా కలుపుకుంటూ ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, 2 నిమిషాల తర్వాత మీకు ఒకసారి పాకం చూపిస్తుంది చూడండి. ఇలా తీగలాగా రావద్దండి, జస్ట్ జిగురులాగా అతుక్కుంటే సరిపోతుంది. ఇప్పుడు పాకం వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది కంప్లీట్గా చల్లారకుండా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టుకొని ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాం. దానికోసం మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకొని దాంట్లోకి ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి. గోధుమ పిండితో కూడా చేస్తారు, కానీ గోధుమ పిండి కంటే మైదా పిండితో కూడా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. మీరు హెల్తీగా కావాలంటే మాత్రం గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఒక కప్పు మైదా పిండి, ఒక టీ స్పూన్ నెయ్యి, అలాగే ఒక టేబుల్ స్పూను పెరుగు. పెరుగు పుల్లడిది తీసుకోండి, అప్పుడు మీకు బాగా వస్తాయి జిలేబీలు. అలాగే ఒక చిన్న ఈనో ప్యాకెట్. ఈనో ప్యాకెట్ ఏ షాప్లో అయినా దొరుకుతుంది కదా, సూపర్ మార్కెట్లో కూడా. ఒక ఈనో ప్యాకెట్ కంప్లీట్గా వేసేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇంకొకటి, మీరు ఇక్కడ కావాలంటే పంచదార ప్లేస్లో బెల్లం కూడా చేసుకోవచ్చండి. బెల్లం పాకం కూడా ఏది చేసుకున్నా పర్వాలేదు, హెల్తీగా కావాలి అంటే మాత్రం బెల్లం పాకం అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు నీళ్లు తీసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని మన దోశ బ్యాటర్ కంటే కూడా కొంచెం తిక్కుగా కలుపుకోవాలి. వాటర్ ఎక్కువగా వేయొద్దండి, కొంచెం కొంచెం వేసుకొని బాగా కలుపుకున్నాక ఇప్పుడు నేను ఇలా చేయితో ఉండలు లేకుండా బాగా కలుపుకున్నాక ఒకసారి విస్కర్తో ఈ విధంగా కలుపుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కడైనా చిన్నపాటి ఉండలున్నా ఈజీగా కలిసిపోతాయి కాబట్టి ఇలా బాగా 2 నిమిషాల పాటు బాగా కలుపుకున్నాక నాకు ఇక్కడ ఒక కప్పులో కొంచెం వాటర్ మిగిలిపోయాయండి, 2 టేబుల్ స్పూన్లన్నీ. ఇప్పుడు ఇది ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకున్నాక బ్యాటర్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ మనం జిలేబీ ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఇక్కడ పాల కవర్ తీసుకుంటున్నానండి.
మీరు మామూలుగా ప్లాస్టిక్ కవర్ ఏదున్నా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పాల కవర్ని ఇలా కొంచెంగా కట్ చేసుకొని ఒక గ్లాస్లోకి పెట్టేసుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు డైరెక్ట్గా ఈ బ్యాటర్ని వేసేసుకోవాలి. మీరు కావాలంటే బ్యాటర్లో కూడా ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చండి. మరీ ఎక్కువ అయితే బాగుండదు కాబట్టి నేను ఓన్లీ షుగర్ సిరప్లోనే వేసాను, బ్యాటర్లో మాత్రం వేయలేదు. ఇలా కవర్లో ఎంతవరకు పడుతుందో అంతవరకు పెట్టేసుకొని ఇప్పుడు కవర్కి మీరు క్లిప్ అయినా పెట్టండి, లేదంటే రబ్బర్ బ్యాండ్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రబ్బర్ బ్యాండ్ వేసుకుంటున్నాను, ఎందుకంటే పైకి రాకుండా పిండి గట్టిగా ఉంటుంది మనం తిప్పుకునేటప్పుడు కూడా. అందుకని ఇలా రబ్బర్ బ్యాండ్ వేసేసుకున్నాం అనుకోండి, గట్టిగా ఉంటుంది కదా. నెక్స్ట్ రబ్బర్ తీసేసి మళ్ళీ ఇంకొక బ్యాచ్ కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు కార్నర్ని మనం వేసుకునేటప్పుడు సన్నగా కట్ చేసుకుంటే సరిపోతుంది. మనకు జిలేబీ ఏ సైజులో కావాలో దాన్ని బట్టి కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన వెడల్పుగా ఉన్న ప్యాన్ పెట్టుకోవాలండి. పెట్టుకొని ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ మీడియం హీట్లో ఉండాలి, మరి ఎక్కువ హీట్లో ఉండొద్దు. ఇప్పుడు కవర్ కట్ చేసుకొని ఈ విధంగా జిలేబీలు వేసేసుకోవడమే. మీరు ఫస్ట్ టైం వేసినట్టయితే ముందుగా పిండిలోకి ఒకసారి ఇలా తిప్పి చూడండి, మీకు ఈజీగా వచ్చేస్తుంది. అప్పుడు ఆయిల్లో వేసేసుకోవచ్చు. డైరెక్ట్గా ఆయిల్లో వేయకుండా అలా పిండిలో తిప్పి ఒకసారి చూసారనుకోండి, ఈజీగా తెలిసిపోతుంది ఎలా వేసుకోవాలనేది. చూడండి ఎంత సింపుల్గా వేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. వేసిన వెంటనే కూడా అసలు గరిటె పెట్టి తిప్పొద్దండి. అవి కొంచెం వేగినాక రెండో వైపుకు తిప్పుకొని లైట్గా కలర్ వచ్చేస్తే సరిపోతుంది. చూడండి, ఇలా రెండు వైపులా తిప్పుకొని మంచి కలర్ వచ్చాక తీసేసుకోవడమే. మీడియం టు లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, మరీ హై ఫ్లేమ్లో పెట్టొద్దు. మీడియం టు లో ఫ్లేమ్లోనే జిలేబీలను వేయించుకోవాలి. మనం నెక్స్ట్ why వేసేటప్పుడు వేడిగా ఉంటుంది కదా ఆయిల్, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక నిమిషం తర్వాత చూసి వేసుకోవాలి. చూడండి, ఇలా కలర్లోకి వచ్చాక ఇలా ఒక స్టెయినర్లోకి వేసేసుకోవాలి. నెమ్మదిగా ఒక్కొక్కటి తీసుకొని వేసుకోవాలి. మీకు ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకోండి, ఎక్కువ వేయొద్దు. ఇలా వెడల్పుగా ఉన్న ప్యాన్ అయితే ఒకేసారి 6-7 వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఆయిల్ కంప్లీట్గా పోయాక డైరెక్ట్గా షుగర్ పాకంలో వేసేసుకోవడమే. షుగర్ పాకం కూడా గోరువెచ్చగా ఉండాలండి, మరీ వేడిగా ఉండొద్దు, అలానే మరీ చల్లగా కూడా ఉండొద్దు. ఒకవేళ మీకు చల్లారిపోయింది అనుకోండి, కొంచెం వేడి చేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ మీకు ఒక మెయిన్ టిప్ చెప్పాలండి, జిలేబీలను ఈ షుగర్ పాకంలో కూడా ఎక్కువసేపు ఉంచొద్దండి. ఇలా రెండు వైపులా తిప్పుకొని ఒక 10 సెకండ్స్ ఉంచితే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు ఉంచారనుకోండి అవి విరిగిపోతాయి. కాబట్టి ఇలా 10 సెకండ్స్ ఉంచి తీసేసుకోవడమే, డైరెక్ట్గా ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇలా మొత్తం తీసేసుకున్నాక నెక్స్ట్ మళ్ళీ ఆయిల్ని లైట్ హీట్లో పెట్టి జిలేబీలను వేసేసుకోవడమే. చూస్తున్నారు కదా ఎంత సింపుల్గా వేసుకోవచ్చో. ఇలా నేను చూపించిన ప్రాసెస్లో కరెక్ట్గా చేశారంటే మీరు కూడా ఈజీగా చేయగలుగుతారు. చూడండి, ఇలా మిగిలినవన్నీ కూడా వేసేసుకోవడమే. వేసుకొని మంచి కలర్లోకి వచ్చాక తీసి షుగర్ పాకంలో వేసి వెంటనే తీసేసుకోవడమే. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయింది జిలేబీ చేసుకోవడం. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే హెల్తీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే గోధుమ పిండి బెల్లంతో కూడా చేసుకోవచ్చు అండి. అలా చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. మీరు గోధుమ పిండి బెల్లంతో చేసినా కూడా ప్రాసెస్ అనేది సేమ్ అండి.
నేను చెప్పిన టిప్స్తో చేశారంటే మీరు ఫెయిల్ అయ్యే ఛాన్సే ఉండదండి. జిలేబీ తిన్న వాళ్ళు కూడా 100కి 100 మార్కులు ఇస్తారు. చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఈ జిలేబీలు మనకు వారం రోజులైనా నిల్వ ఉంటాయండి, అస్సలు పాడవవు. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ పండగకి ఈసారి మీ ఇంట్లో వాళ్ళకు హ్యాపీగా చేసి పెట్టండి, ఇంట్లో ఉన్న వాటితోనే హెల్తీగా. దీపావళికి మనం ఇంట్లో ఉన్న వాటితో హెల్తీగా చేసుకొని ఇంతందరం కడుపు నిండా తిన్నామంటే ఎంత హ్యాపీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకుంటేనే మేము న్యూ రెసిపీ పెట్టగానే నోటిఫికేషన్ వెంటనే అందుతుంది. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.